హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం. మేషరాశి స్త్రీల గురించి ఎవరికి తెలియని రహస్యాలు. మేషరాశి వారు స్త్రీలు ఎప్పుడూ అగ్రస్థానంలో ఉండాలని కోరుకుంటారు. అందరితో చాలా స్నేహంగా ఉండే వ్యక్తులు. వారు అందరికీ సహాయం చేయాలనుకునే వ్యక్తులు. మేషరాశి స్త్రీలు చాలా శక్తివంతులుగా, మనోధైర్యము, దయార్థ హృదయం కలవారుగా ఉంటారు. స్త్రీలు సౌందర్య లక్షణాలను కలిగి ఉంటారు. వీరు అమాయకంగా మరియు నమ్మకంగా ఉంటారు. వీరు ఎవరి మీదనైనా విపరీతమైన ప్రేమను కానీ విపరీతమైన కోపం కానీ చూపిస్తారు. అయితే వీరు ఇతరులను ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరుల అంత ప్రేమ వీరి పట్ల చూపనప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. దీని వలన వీళ్ళకి అనారోగ్యం, మానసిక ఆందోళన కలిగే అవకాశం ఉంటుంది. వీళ్ళకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది వ్యక్తులను సమీకరించి మహాకార్యములు కూడా సాధించగలరు. అందువల్ల వారు అందరిలో స్థానం సంపాదించడానికి చాలా చురుకైన జీవనశైలిని గడిపిస్తారు. మేషరాశి స్త్రీలు తమ సంతోషం కోసం స్వేచ్ఛగా ప్రయాణించడానికి ఇష్టపడతారు. అయితే వారు కుటుంబం మరియు స్నేహితుల విషయంలో చాలా విశ్వసనీయంగా ఉంటారు. మేషరాశిలో జన్మించిన స్త్రీలకి మొండితనం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించడంలో ఎక్కువగా మొండితనం చూపిస్తారు. మేషరాశిలో జన్మించిన స్త్రీలు చూడటానికి ఒత్తైన కనుబొమ్మలు కలిగి, అంత పొడుగు కాదు, అంత పొట్టి కాదు, అంత లావు కాదు, అంత సన్నగా కాదు అన్నట్టుగా మధ్యస్థంగా ఉంటారు. విశాలమైన ముఖము, అలాగే మెడ కాస్త పొడుగ్గా ఉంటుంది. వీరు చూడటానికి ఆకర్షణీయంగా అందంగా ఉంటారు. వీరి పట్ల వందల మంది ఆకర్షితులవుతారు. కానీ వీరు మాత్రం తమ జీవిత భాగస్వామి లేదా తను ప్రేమించిన వ్యక్తి పట్ల మాత్రమే ఆకర్షితులవుతారు. అలాగే వీరు ఉన్నది ఉన్నట్టుగా ఖచ్చితంగా ముక్కుసూటిగా వ్యవహరిస్తారు. వీరు లోపల ఒకలాగా పైకి మరోలాగా అస్సలు నటించరు. వీరు చూపు చురుకుగా ఏదైనా నిశ్చితంగా గమనిస్తూ ఉంటుంది. ప్రతి విషయంలోనూ ఉత్సాహంగా చురుకుగా పాల్గొంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరి నాయకత్వ లక్షణాలు ఎదుటివారు ఇష్టపడతారు. వీరు ఎంత త్వరగా నిర్ణయం తీసుకుంటారో అంత త్వరగా వారి ఆలోచనలు, నిర్ణయాలు మార్చుకుంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు సంస్కృతి సాంప్రదాయాలకు ఎక్కువగా విలువ, గౌరవం ఇస్తారు. అలాగే వీరికి సామాజిక తత్వం ఎక్కువగా ఉంటుంది. వీరు తమ హక్కులు, బాధ్యతల కోసం పోరాడుతుంటారు. వీరు ధైర్యంగా ఉంటారు. వీరి ఆలోచనలో అభివృద్ధికి ప్రాధాన్యం ఇస్తారు. వీరికి దాతృత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఏ విషయాన్నైనా నిర్మోహమాటంగా, ఏ విషయంలోనైనా చురుగ్గా ముందుకు వెళ్ళిపోతుంటారు. వీరు ఇలా చొరవగా తొందరపాటుగా ముందుకు వెళ్ళిపోవడం వల్ల కొన్ని కొన్నిసార్లు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు వీరిని ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే వెనుక ముందు ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకొని ఆ పని మొదలు పెట్టడం వల్ల ఆ పనిలో వచ్చే కష్ట నష్టాలు వీరు అనుభవిస్తారు, ఇబ్బందులు పడుతుంటారు. అలాగే వీరికి స్వేచ్ఛగా ఉండటం అంటే ఇష్టం. స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవడం అంటే వీరికి ఎక్కువగా ఇష్టపడుతుంటారు. స్వేచ్ఛ, స్వతంత్రం వలన వీరు ఇష్టం వచ్చినట్లుగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే మేషరాశిలో జన్మించిన స్త్రీలు ఒక పని మొదలు పెడతారు. కానీ ఆ పని నచ్చకపోయినా, ఆ పనిలో వారి ఆత్మాభిమానానికి భంగం కలిగించే వాతావరణం అక్కడున్నా అది ఎంత ముఖ్యమైన పనైనా సరే దాన్ని పూర్తి చేయకుండా మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతారు. వీరికి ఆత్మాభిమానం, ఆత్మగౌరవం ఎక్కువగా ఉంటాయి. వీరికి శ్రమించే గుణం ఎక్కువగా ఉంటుంది. అయితే వీరు కొన్ని కొన్నిసార్లు వీరి శ్రమకు మించిన ప్రతిఫలాన్ని కోరుకుంటారు. దీని వలన వీరు కోరుకున్న ప్రతిఫలం దక్కకపోతే అక్కడి నుంచి ఆ పని వదిలేసి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉంటాయి. వీరు పడిన శ్రమకు తగిన ఫలితం ఆశించే స్వభావం కలవారు. ఏదైనా ఖచ్చితంగా ఉండాలనుకుంటారు. అలాగే వీరికి సామాజిక దృక్పథం ఎక్కువగా ఉంటుంది. వీరు హక్కులు అలాగే బాధ్యతల గురించి వీరు పోరాడుతుంటారు. ఇక మేషరాశిలో జన్మించిన స్త్రీలు ప్రేమ వైవాహిక జీవితం గురించి చెప్పినట్లయితే, ఈ రాశిలో జన్మించిన యువతి ప్రేమలో పడ్డారు అనుకుంటే మిమ్మల్ని అభినందించాలో విచారం వ్యక్తం చేయాలో కూడా నిర్ణయించుకోవడం కష్టమే. మేషరాశి యువతి ప్రేమకు తానే ప్రతిరూప అనుభవిస్తుంది. ఎదుటివారి ప్రేమను ఎంతగా కోరుకుంటారో వారు కూడా అంతే వీరిని ప్రేమించాలని అనుకుంటారు. ఒకసారి వీరు ఎదుటివారిని ఇష్టపడితే అతని సర్వస్వం, అతని జీవితం అని అనుకుంటారు. అంతలా వారి ప్రేమ ఉంటుంది. ఇక ఆ ప్రేమ నిజం కాదు, అందులో స్వార్థం ఉందని ఒకసారి తెలిస్తే మాత్రం జీవిత భాగస్వామినైనా వదిలి ఒంటరిగా బ్రతకగల ధైర్యం, మొండితనం వీరికి ఉంటుంది. అంటే మోసాన్ని అస్సలు భరించరని అర్థం. అలానే జీవితంలో ఒంటరిగా మిగిలిపోరు. తన ఆశలకు తగ్గ కలల రాకుమారుడు కోసం వెతుకుతూనే ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఎదుటివారిని క్షుణ్ణంగా గమనిస్తుంటారు. ఇలా గమనించి ఎదుటివారిలో ఉన్న లోపాలు వీరు ఎత్తి చూపుతారు. ఇతరులలో తప్పులు లేదా లోపాలు వీరు వెతుకుతారు. దీనివల్ల వారు ఇతరులకు విరోధులుగా తయారవుతారు. అలాగే ఎదుటివారితో గొడవలు పడినా అందులోని ఏమాత్రం తగ్గరు. నువ్వెంత అంటే నేనెంత అనే ధోరణితో ఉంటారు. వీరు తప్పు లేకుండా వీరు అస్సలు తగ్గరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఆలోచనలు చాలా బాగుంటాయి. వీరు ఒంటరిగా ఉంటే వీరికి కొత్త కొత్త సృజనాత్మక ఆలోచనలు వస్తుంటాయి. వీరిలో అన్ని ఆలోచనలు ఉన్నాయని వీరికి కూడా తెలియదు. వీరి బుర్ర ఎంత చురుగ్గా పనిచేస్తుందని కూడా వీరికి తెలియదు. సమయాన్ని సందర్భాన్ని బట్టి వీరు మెదడు చురుకుగా పాదరసంలా పనిచేస్తుంది. ఒక నిర్ణయాన్ని తీసుకుంటే అది తప్పని ఎవరు చెప్పినా వీరు వినరు. అలాగే వారి నిర్ణయానికి కట్టుబడి ఉంటారు. ఆ నిర్ణయంలో కష్టనష్టాలు వచ్చినా అది వారే భరిస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఏ పనిలోనైనా లాభ నష్టాలు చూడకుండా ముందుకు వెళ్ళిపోతుంటారు. వీరి మనసు, వాక్కు నియంత్రించుకునే నిగ్రహము, ఓర్పు, సహనము వీరికి ఉండదు. అలాగే వీరి కుటుంబం పట్ల, తల్లిదండ్రుల పట్ల గౌరవంగా, ప్రేమగా వ్యవహరిస్తారు. వీరు మొట్టమొదటి ప్రాధాన్యత కుటుంబ సభ్యులకే ఇస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు జీవితంలో ఏదో సాధించాలన్న పట్టుదలతో పనిచేస్తుంటారు. వీరు ఇతరుల అభివృద్ధి, గెలుపు ముందు చూసినప్పుడు వీరికి నేను ఏదో సాధించాలన్న ఆత్మన్యూనత భావం ఎక్కువగా ఉంటుంది. ఇతరుల గెలుపును వీరు ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. ఎదుటివారి కంటే ఇంకా ముందుండాలి అనుకుంటారు. వీరికి పోటీతత్వం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి తెలివితేటలు కూడా అధికంగా ఉంటాయి. విద్యార్థి దశలో వీరి తెలివి విద్య పట్ల చూపినట్లయితే వీరు ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. వీరు ఎప్పుడూ ఇతరుల కంటే ముందంజలో ఉండాలనుకుంటారు. దానికి అనుగుణంగా కష్టపడి పట్టుదలతో పనిచేస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఒంటరిగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడతారు. వీరు జల ప్రదేశాలు ఎక్కువగా ఇష్టపడరు. జలానికి సంబంధించిన విహారయాత్రలు అనగా బీచ్, బోటింగ్, వాటర్ ఫాల్స్ లాంటి ప్రదేశాలు ఎక్కువగా ఇష్టపడరు. అలాంటి ప్రదేశాలు అంటే వీరికి భయం అని చెప్పాలి. ఇక వీరి ఆహార విషయాలకు వస్తే వీరు కారాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. అంటే స్పైసీ ఫుడ్ని ఎక్కువగా ఇష్టపడుతుంటారు. ఇక మేషరాశిలో జన్మించిన స్త్రీలు ఆరోగ్య విషయానికి వస్తే ఎక్కువగా తలకు సంబంధించిన తలనొప్పి, ఉదాహరణకి సంబంధించి కడుపు నొప్పి ఇలాంటి సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి. అలాగే వీరు ఆరోగ్యం పట్ల ఎక్కువగా శ్రద్ధ చూపుతుంటారు. వీరు దేహదారుఢ్యం పట్ల, అనేక ఫిజికల్ ఫిట్నెస్ పట్ల ఎక్కువగా శ్రద్ధ చూపిస్తారు. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.